హాయ్ అండి. ఈ మధ్య కాలంలో ఎవరు ఎప్పుడు క్యాన్సర్ బారిన పడతారో అర్థం కావటం లేదు. ఈ క్యాన్సర్ను ముందే పసిగట్టగలిగితే వెంటనే అరికట్టవచ్చు. క్యాన్సర్ వచ్చినప్పుడు మనలో కొన్ని లక్షణాలు కనిపిస్తాయి. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందామండి. క్యాన్సర్ వచ్చే ముందు ఆకలి తగ్గటం, కారణం లేకుండానే బరువు విపరీతంగా తగ్గటం, ఎడతెరిపి లేకుండా దగ్గు, చంకల్లో, గజ్జల్లో, గొంతు దగ్గర వాపు, కొన్నిసార్లు అవయవాల నుండి రక్తం కారటం వంటి లక్షణాలు కనిపిస్తాయి. బ్రెయిన్ క్యాన్సర్ అయితే తలనొప్పి, మతిమరుపు రావటం, కొన్నిసార్లు అందరిలో ఉన్న ఎలా పడితే అలా ప్రవర్తించడం లాంటి లక్షణాలు కనిపిస్తాయి. గొంతు క్యాన్సర్ అయితే గొంతులో ఎదురు ఇరుక్కున్నట్లు అనిపించి మింగటం కష్టంగా ఉంటుంది. మహిళల్లో కనిపించే గర్భాశయ క్యాన్సర్లో పీరియడ్ సమయంలో కాక మధ్యలోనూ రక్తం రావటం, ఋతుస్రావం ఆగిపోయినా కూడా అసాధారణ రక్తస్రావం కావటం, ఎరుపు, తెలుపు డిశ్చార్జ్ వంటి లక్షణాలు కనిపిస్తాయి. రొమ్ము క్యాన్సర్ లక్షణాలు గత వీడియోలో వివరించాను, ఆ వీడియోను చూడండి. ఈ లక్షణాలు ఉన్నంత మాత్రాన అది క్యాన్సర్ అని కాదు. ఇలాంటి లక్షణాలు కనిపిస్తే వెంటనే డాక్టర్ని సంప్రదించి పరీక్షలు చేయించుకుని నిర్ధారణ చేసుకుంటే మంచిది.